అక్క కనిపిస్తలే.
నువ్వు కూడా కనిపిస్తావు.
నేను ఇట్లా వంగినమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము గేమ్ ఆడుతున్నాం మా పిల్లలతో పాటు. అదేంటి అంటే ఇవాళ
చిట్టీలు.
చిట్టీలాట.
సాటర్డే, చూసేయండి.
ఈరోజు సండే కాదు, ఏం లే కాదు, సాటర్డే.
ఇది నా చిన్న పాప, ఇది నా పెద్ద పాప.
ఏ
అమ్మ, నాకు ఆకలిస్తుంది.
ఓకే డన్, నేనే.
ఈడ నేమ్స్ రాసిన వాళ్ళ నుంచి ఫస్ట్ మమ్మీ చెల్ల చెల్ల పేరు ఉందిగా.
ఇప్పుడు చూద్దాం, వీళ్ళు ఏదో కొత్తగా నేర్పిస్తారంట ముగ్గురుతోటే రాజు రాణి. చూసేద్దాం.
నేనే డిసైడ్ చేసిన. మిన్ను నేమ్స్ రాసిన
మీరు వస్తున్నా మిన్ను? సరే కూర్చో.
అమ్మ
కనిపిస్తావు కూర్చో. నేను కనిపించకపోయినా ఏమయ్యేవాళ్ళు.
వద్దా.
నేనున్నా లేదనుకోకండి, కానీ కనిపించాలి.
ఇయ్యండి.
తీసుకోండి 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 తీసుకోండి.
ఫస్ట్ ఏం వస్తుందో చూద్దాం.
ఏమొచ్చింది మిన్నుకి చూడు.
చెప్పు
పి ఉందా?
ఏమొచ్చింది?
పి ఉందా? RA RAN
spelling ఏముంది? ఫస్ట్ స్టార్టింగ్ స్పెల్లింగ్ నువ్వే చెప్పాలి.
రాణి
రాణి
నీకేమొచ్చింది? సీతనా?
రాణి రాజు కదా.
కాదు,
నువ్వే చెప్పాలి ఎవరు దొంగను.
నేనెవరు?
దొంగ.
రా నేనెందుకు చెప్పాలి మమ్మీ?
నువ్వే సీత, నేను పోలీస్ కాబట్టి.
నేను కాదు, ఈమె రాణి
ఆమె రాణి కాదు, దొంగ పోలీస్ రాజు రాణి.
ఇది దొంగనా?
సీత ఉంటుంది, సీత చెప్పాలి ఇప్పుడు నేను.
డాడీ దొంగ ఇప్పుడు.
దొంగ పోలీసులో రాజు రాణి ఎందుకు ఉంటుంది తిక్కమ్మ?
ఉంటుంది మమ్మీ.
రాజు రాణి సీత ఉంటుంది.
రాణికి 100 ఉంటుంది, 900 ఉంటుంది, రాజుకి 1000 ఉంటుంది.
రా ఓ పిచ్చి మొహం, అట్లా కాదు.
రాణి రాణి రాసింది వేస్తుంది.
రాముడు సీత లక్ష్మణ హనుమంతు అట్లుంటుంది. రాముడు సీతను పట్టుకోవాలి. రాముడు అయితే ఎవరికైతే వస్తుందో సీతను పట్టుకోవాలి.
నేను ఇట్లా రాయలే, మరి దొంగ పోలీస్ రాసిన.
సరే, దొంగ పోలీస్ అన్నప్పుడు ఏం చేయాలంటే పోలీసు తీఫ్ని పట్టుకోవాలి.
ఏ నాకు ఇది వచ్చింది, ఇది వచ్చింది,
రాజు రాణి అనేవాళ్ళు సేఫ్ అన్నమాట.
నాకు ఇది వచ్చింది మమ్మీ, నాకు ఇది వచ్చింది, నాకు ఇది వచ్చింది.
అర్థమైందా? అట్లా. సో ఇప్పుడు నాకు పోలీస్ వచ్చింది కదా, ఇప్పుడు నేను దొంగను పట్టుకోవాలి. దొంగ అంటే ఎవరు? థీఫ్ కదా. థీఫ్ ఎవరు వస్తారో వాళ్ళని పట్టుకోవాలన్నమాట. నువ్వే థీఫ్ అని నేను అంటున్నా.
అమ్మా, Mummy Mummy
yes.
అక్క దొంగ, నువ్వు సేఫ్.
మమ్మీ
నీకేమొచ్చింది? రాజు కాదు, రాణి వచ్చింది నీకు. సో నాకెన్ని
రాని వచ్చింది.
నాకు రాణి,
ఇప్పుడు?
నీకు 1000.
ఇక్కడ రాణి ఉంది, రాణి వచ్చింది.
నీకు 900. నీకు
లేదు మా చెల్లకి 0, నీకు 0, నిత్యకి 0.
మమ్మీ రాణికి రాణి వచ్చింది,
నీకు
రామ్ రాజు రాజు 900,
రాణికి రాణి వచ్చింది.
900 రాజు, 1000 కాదు.
పోలీస్కి 1000. పట్టుకుంటాడు కదా పాపం, అందుకే.
రాజు రాణి.
నువ్వు రాని.
తీసి నేను వచ్చినా కదా మమ్మీ. ఓ డాష్.
నిత్య ఈడుంది. ఏ ఫ్రెండ్స్, మా పిల్లలంతా తిక్క తిక్క గేమ్స్ రాసినారు.
ఏది మిలిగింది ఇప్పుడు? రాజు కదా, రాజు మిలిగింది కదా, రాజు రాయాలి. ఏది మిగిలితే అది.
రాజుకి డాడీకి డాడీ
సాల్.
ఇప్పుడు నేను వేస్తా, ఇప్పుడు నిత్య వేస్తుంది.
1000 వచ్చింది.
నిత్య
ఏయ్ నేను ఏ పిచ్చి పిచ్చి రాసేస్తుంది.
ఇక డాడీకి, ఇగో డాడీకి, ఇగో డాడీకి చూడు, డాడీకి 300 వచ్చింది.
తీసుకో ఫస్ట్ నువ్వు.
అబ్బా
కట్ చేయొద్దు.
ఏమొచ్చింది ఫస్ట్? ఫస్ట్ ఏముంది? నేను దాంట్లో పోలీస్ రాస్తున్నా.
దీంట్లో చూస్తా చూస్తా.
ఇప్పుడే ఎవరొద్దు, ఇప్పుడే రివీల్ చేయొద్దు. ఎవరు పోలీసులు తెలుసుకున్న తర్వాత, ఎవరు తెలుసుకున్న తర్వాత దాంట్లో ఏ మమ్మీ తీసింది మమ్మీ. తీసిన తర్వాత మళ్ళీ అక్కడ పెట్టి
చీటర్ చీటర్ పాప్స్.
మిన్నుకి
మళ్ళీ నేనే దొంగ మిన్ను, దొంగ మిన్ను.
నాకు 900.
నాకే 2000.
అయ్యయ్యో, నీకు కూడా వచ్చింది 9.
ఓ ఇట్లా ఆడతా,
చేంజ్ చేసిన నేను.
ఇట్లా ఉండదు మమ్మీ. ఫస్ట్ ఏది తీసుకుంటే అదే,
మరి ఎందుకు చేంజ్ చేయాలి మరి?
నేను నా ఫస్ట్ ఇది వచ్చింది.
ఫస్ట్ ఏది తీసుకుంటే అదే.
ఫస్ట్ నాకు ఇదే తీసుకున్నా నేను.
అవునా? అయితే సరే, ఇప్పటి నుంచి అట్లా చేయొద్దు, ఓకేనా? నువ్వు ఏది ఫస్ట్ తీసుకుంటావో అదే.
రాజు ఫస్ట్ రాణి తీసుకో.
ఓకే, ఇప్పుడు నేను
రాణికి ఎంత మమ్మీ? ఏ ఆగు, చేస్తున్నా చేస్తున్నా ఆగన్నా.
ఉండని మమ్మీ.
వద్దు
సరే, నీకే 1000. నీదే, ఇదే నీ పేరు, ఓకేనా? నా పేరే నీ పేరు.
వద్దు.
నువ్వు నేను ఒకటే కదా. సరే పో.
మిన్ను చేస్తే ఎవ్వరు ఆడరు.
పిచ్చి దాంట్లోకే అయ్యకు మిన్ను.
వీడొక చిట్టి.
ఇక్కడ రాస్తుంది.
బా నాయనా ఇవ్వు మమ్మీ, కోపం తెప్పిస్తుంది మెంటల్. ఏది మంచిగా ఆడాలి.
ఎంత?
ఇచ్చేయి, ఆమెకే ఇచ్చేయి. రాసుకో.
నువ్వు ఒక్కదాన్ని ఆడుకోపో. ఇంకా డిస్టర్బ్ చేస్తుంది ఆట అంతా. ఆడదు, ఆడనీయదు.
చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ తిక్కు తిక్కే చేస్తుంది మా పిల్ల పోరి.
అమ్మా అమ్మా చూడు, ఇటు చూడు.
Okay done.
Hi.
ఇప్పుడు నువ్వే మమ్మీ వేయాల్సింది.
నేను
మమ్మీ మమ్మీ వేయలే.
నేను వేసింది ఇప్పటిదాకా. అమ్మ నీ కదా. అరే పెట్టమ్మా.
ఊకే పట్టుకొని ఏం ఆడుతున్నావు?
ఇప్పుడు నేను,
నువ్వు ఇట్లా
ఇప్పుడు నేను.
ఇగో ఇట్లా కూర్చుందా.
అంటే వర్షం, ఈడ వేద్దామంటే కరెంటు,
ఎస్.
వర్షం బంద్ అయింది.
అందుకే పోయింది.
అమ్మ లైట్ ఆన్ చేయి.
ఎందుకు వస్తారా లైటు?
అమ్మ లైట్ ఆన్ చేయి, లైట్ ఆన్ చేయండి,
అట్లా వేసావు నేను.
లైట్ ఆన్ చేయండి.